గురువుగారు, 2026 నాటికి సంబంధించి చాలామంది ఏమనుకుంటారంటే ఆరోగ్యపరంగా బాగుండాలి, లేకపోతే ఆర్థిక పరంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి అనుకుంటారు. కాకపోతే ఏలినాటి శని అనే మాట ఎక్కువగా వినబడుతూ ఉంటాం. గురువుగారు, ఈ 2026లో శనీశ్వరుడు ఏ రాసుల వారికి లాభదాయకంగా ఉండబోతున్నాడు, ఏ రాసుల వారిని ఇబ్బంది పెట్టబోతున్నాడు?
అమ్మ తప్పకుండా అమ్మా. 2026 ఆంగ్ల సంవత్సరంలో ముఖ్యంగా ఒక మాట, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు ఖచ్చితంగా సేవ్ చేసి పెట్టుకోండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. 26 ఎండింగ్ కల్లా ఎక్కడైనా నేను కనబడుతున్నా నెంబర్ ఆఫ్ ఛానల్లో ఎక్కడైనా కామెంట్ రూపకంగా కానీ ఏదైనా చేయొచ్చు మాట. ఎందుకు అంటే 2026 జనవరి నుండి 2026 డిసెంబర్ 31 12 నెలలు.
ఓకే.
ఈ 12 నెలల్లో మనకు ఖచ్చితంగా కూడా శనేశ్వరుడు కొందరికి యోగదాయకంగా ఉండబోతున్నాడు, కొందరికి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నది.
ఓకే.
సో ద్వాదశ రాశులు మేషం నుండి మీనరాశి వరకు మరి ఎవరికి శనేశ్వరుడు ఒకటే కాకుండా గురువు కూడా ఆల్సో కొందరికి యోగదాయకంగానే ఉంటున్నాడు. శనేశ్వరుడు గురువు ఇద్దరిని మనము తీసుకోవాల్సిందే. ఒక శనేశ్వరుడు అంటే మాత్రము కాదు, బట్ గురువుకు సంబంధించింది సపరేట్ వీడియో చేద్దాం.
ఓకే.
అయితే శనికి సంబంధించిన పరిస్థితుల్లో ఒక చిన్న మాట ముఖ్యంగా మనకు శాస్త్రంలో చెప్పబడింది ఏమిటి అంటే, వెనుకటి కాలంలో ఒక గొప్ప మనకు సాధకుడు ఉండేటువంటి వాడు. అతని సాధన అద్భుతం. మరి ఆ సాధన చేసినటువంటి పుణ్య మూలకంగా తను ఎంతో జపాలు సాధన చేసి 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 గొప్ప పుణ్యాన్ని మూటగట్టుకుంటాడు.
ఓకే.
అతనికి ఒక కుమారుడు, ఒక భార్య. సడన్గా తన మరణం. ఎవరికైనా బాధే, అరే ఇంతటి పుణ్యం చేసుకుంటున్నానే, ఎన్నో పూజలు చేస్తున్నా, ఎన్నో వ్రతాలు చేస్తున్నా, మాకేం రిజల్ట్ రాలేదు అనుకునేటువంటి వారి కోసము ఇది.
అవును, చాలా మంది అనుకుంటారు.
సో అంతటి సాధకుడు మరణించాడు. అక్కడ చితి మండుతూ ఉంది. 3 సంవత్సరాల పిల్లవాడున్నాడు. తల్లి ఏం చేస్తుంది, ఈ పిల్లవాడిని ఆయన రావి చెట్టు తొర్ర ఉంటుంది అక్కడ, అందులో విడిచేసి ఆ రావి చెట్టు వద్ద ఆ యొక్క గ్యాప్ తొర్రలో ఈమె కూడా సతీ సాగమనం చేసుకుంటుంది. ఆ చితిపై వెళ్ళిపోయి చనిపోతుంది.
పిల్లవాడు అదే రావి చెట్టు త్వరలో కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఆ రావి చెట్టు యొక్క పండ్లు పడుతూ ఉంటే అవి తింటూ ఆ జిగురును కాస్త తాగుతూ ఏదో రకంగా నడిపిస్తాడు జీవితం.
పళ్ళు. ఓకే.
అటుగా ఒకసారి మన నారదుడు వెళుతూ ఉండగా కొంత ఏడుపు కానీ శబ్దాలు కానీ వినబడుతుంటాయి. ఇక్కడ ఏమిటి అని చెప్పి చూసేసరికి ఆ యొక్క త్వరలో పిల్లవాడు ఉంటాడు. ఒరే ఒరే ఒరే, ఎవర్రా బాబు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతాడు. ఇదే ప్రశ్న నిన్ను అడుగుతా, నేను ఎవరిని అంటాడు వాడు. మీ నాన్నగారి పేరేమిటి? మళ్ళీ అదే ప్రశ్న, మా నాన్నగారి పేరేమిటి అని వాడు చెప్తాడు. అప్పుడు తన దివ్య దివ్య దృష్టితో నారదుడు చూస్తే కనుక వీరి యొక్క తండ్రి ఒక సాధకుడని, మరి ఆ కాలంలో అప్పుడున్నటువంటి సందర్భంలో ఒక రాక్షసుణ్ణి సంహరించడానికి ఒక వజ్రాయుధము అవసరం పడి మరి వీరి నాన్నగారు అయినటువంటి ఒక గొప్ప సాధకుడు, ఆ యొక్క సాధకుడు దధీచి అతని పేరు. దధీచి అనేటువంటి ఆ యొక్క సాధకుని యొక్క మరణము తదనంతరము తన ఎముకల నుండి వచ్చినటువంటి ఆ యొక్క వజ్రాయుధం, అంటే తన ఎముకలను మొత్తము కూడా తీసుకొని ఒక సాధన చేసి ఉన్నాడు కనుక ఒక గొప్ప శక్తి ఏర్పడింది తనకు.
ఓకే.
సో ఆ ఎముకలతో ఒక వజ్రాయుధాన్ని తయారు చేసి ముక్కోటి దేవతలు కూడా ఆ యొక్క రాక్షసుని చంపుతారు.
ఓకే.
ఇలా జరిగిందిరా బాబు, నీ పేరు పిప్పలుడు అని చెప్తాడు. చెబితే మీ నాన్న ఒక గొప్ప సాధకుడు, నువ్వు కూడా సాధన చేయని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పి పిల్లవాడు అప్పటి నుండి గొప్ప సాధన చేస్తూ ఉంటాడు. బ్రహ్మ మెచ్చి తనకు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటాడు. అంటే నేను ఎవరినైతే చూస్తానో వారు కాలిపోవాలని కోరుకుంటాడు.
ఓ.
మరి ఎందుకు కోరుకుంటాడంటే నారదుడు ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాడు పిల్లవానికి. మీ నాన్నకు శనేశ్వరుని యొక్క దశ అలా వచ్చింది.
ఓకే.
శనేశ్వరుని యొక్క దశ రావడం ద్వారా తన మరణం జరిగింది. నీకు కూడా శనేశ్వరుని యొక్క దశ వచ్చింది కనుక నువ్వు తండ్రిని కోల్పోయావు, అతను ప్రాణం కోల్పోయాడు.
ఓకే. ఓకే.
ఓకే, కనుక నీవు మంచి సాధన చేసి మంచిగా జీవనాన్ని గడుపు అని చెప్తే వీనికి ఏమర్థమవుతుందంటే పిల్లవానికి, దీని అంతటికి కారణం శని, వాడిని కాల్చేసేయాలి అని చెప్పి ఇతను సాధన చేసి ఆ వరాన్ని పొంది నేరుగా శనేశ్వరుని దగ్గరికి పోయి చూస్తాడు ఎగాదిగా.
ఓ. ఓకే. ఓకే.
కాళ్ళు నుండి మంట ప్రారంభం అవుతుంది.
సూర్యుడు చూస్తున్నాడు, ఏం చేయలేకపోతున్నాడు. దేవతలందరూ చూస్తున్నాడు, ఏం చేయలేకపోతున్నారు. అప్పుడు మళ్ళీ బ్రహ్మ వచ్చి ఆ పిల్లవాడిని అడుగుతాడు, అరే బాబు ఇది కరెక్ట్ కాదు, నువ్వు నీ యొక్క నీకేం కావాలి చెప్పు అసలు అంటే, ఈ యొక్క శని ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ ఏదైనా శనేశ్వరుని యొక్క పీరియడ్ వచ్చినటువంటి వారు సూర్యోదయం కంటే ముందే రావి చెట్టు వద్దకు వెళ్ళి దీపారాధన చేయాలి.
ఓకే.
చేసినటువంటి వారిని ఈ శనేశ్వరుడు ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదు. ఈ వారం ఈ నాకు అని కోరుకుంటాడు.
Okay. ఓకే.
ఇక రెండవది ఏమిటి అంటే, ఎవరైతే 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారో ఆ పిల్లలకు కూడా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు ఉండద్దు అనే వరాన్ని పిప్పలుడు కోరుకుంటే తదాస్తు అంటారు.
ఓకే. Okay.
అంతటితో అది అయిపోతుంది కథ.
ఓకే.
కనుక ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఏది ఉన్నా కూడా రావి చెట్టు మనకు అందుబాటులో ఉంటే దాని వద్ద మనము దీపారాధన చేయడము అనేటువంటిది ఎంతో శుభము.
Okay. ఓకే.
కనుక మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉండబోతూ ఉన్నది.
ఓకే.
అదేవిధంగా మనకు ఇంకను మిథున రాశి వారికి కూడా కొంత తస్మాత్ జాగ్రత్త. శని ఉన్న ప్రదేశం నుండి 12వ భావం వీరి ఇంటిపై పడడం జరుగుతుంది.
ఓకే.
కనుక కా, కి, కో అక్షరాల వారు జాగ్రత్త.
ఓకే.
ఆ అక్షరము, ఏ అక్షరముతో పేర్లు మొదలయ్యేటువంటి వారు, అదేవిధంగా ఈ సంస్థలు, అదేవిధంగా మనకు ఈ ప్రొడక్ట్స్ కానీ, కంపెనీస్ కానీ, దేశాలు కానీ, లైక్ ఏదైనా ఎక్కడైనా మనం చెప్పే పేర్లల్లో కొంత ఇబ్బంది కలిగించేటివైతే ఉంటుంది. అది జాగ్రత్త.
Okay.
గతంలో కూడా చెప్పాము ఏమిటి, ఏ అక్షరము వారు జాగ్రత్త అని. 2024లోనే నేను ఆగస్టు సెప్టెంబర్లో చెప్పా 2025కు సంబంధించినటువంటి ప్రిడిక్షన్.
ఓకే.
అప్పుడు ఈ మనకు ఎయిర్ ఇండియా లైక్, అదేవిధంగా మనకు ఇక్కడ ఎక్కడో ఎయిర్ మన అదేమిటి ఏరోప్లేను మన అదైంది కదా మనకు ఫ్లైట్.
అవునవును.
సో అలాంటి సందర్భం కానీ, అంటే చెప్పలేము ఏది అనేది, అల్లు అర్జున్ సంబంధించింది కానీ, జైలుకి వెళ్ళడం కానీ, అంటే కొన్ని కొన్ని కొందరికి యోగాలను తెచ్చిపెడతాయి.
అవును.
సో కా, కి, కో, కే అక్షరాల వారు జాగ్రత్త. అదేవిధంగా సింహరాశి వారు కూడా మా, మీ, ము, మే అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు, సంస్థలు కానీ వీరు కూడా తస్మాత్ జాగ్రత్త.
ఓకే.
అదేవిధంగా కన్యారాశి వారు ప, పి, పు అక్షరాలతో ఉండేటువంటి వారు జాగ్రత్త.
ఓకే.
ఇంకా చూసుకున్నట్టయితే నా, నీ, ను, నే అక్షరాలతో ఉండేటువంటి వారికి విడుదల జరగబోతున్నది. అరుంధతి సినిమాలో బిడ్డకు విడుదల అన్నట్టుగా వీరికి శనేశ్వరుని యొక్క విడుదల, ఇక అన్ని విజయాలే.
ఓకే. విడుదల. ఓకే.
అటు పిమ్మట బా ధనస్సు రాశి వారు, బా బి భూబే అక్షరాలతో ఉండేటువంటి వారు.
ఓకే.
ఇక స సి సు సే పేర్లు చాలా డేంజర్ జోన్, అది ఎవరైనా కానీ వారు స సి సు సే పేర్లు కలిగినటువంటి వారు జస్ట్ ఒక 3 మంత్స్ నుంచి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది.
ఓ.
3 మంత్స్ నుంచి 100% 3 మంత్స్ నుంచి బాగాలేదు.
ఓకే.
అది ఆరోగ్యమా, ఇంట్లో గొడవల, మానసిక ప్రశాంతతన, లైక్ అది ఏదైనా కావచ్చు, జాబ్ రిలేటెడ్ కానీ ఏదైనా కావచ్చు, హెల్త్ కానీ. ఇక నెక్స్ట్ చ చి చు చే అక్షరాలు మనకు మీనరాశి.
ఓకే.
వీరికి ఏలినాటి శనికి సంబంధించిన ఇబ్బంది పెద్దగా అయితే ఉండట్లేదు.
ఓకే.
పెద్దగా ఉండేది మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యారాశి, ధనస్సు రాశి, కుంభరాశి, మీనరాశి.
ఓకే.
వీళ్ళు చాలా జాగ్రత్త.
ఓకే.
అన్నిటికంటే ముఖ్యంగా ఇది 2026 జనవరి నుండి జాగ్రత్త అంటున్నాం. 2026 ఆగస్టు సెప్టెంబర్ నుండి వృషభ రాశి వారు చాలా జాగ్రత్త. ఏదున్నా మీకు ఈ 6 నెలలు 7 నెలల టైమే ఉంది.
ఓకే.
అటు పిమ్మట తీవ్రమైనటువంటి ఇబ్బందులు చాలా అంటే చాలా పరిస్థితులు ఎదుర్కొంటారు. వా వి వు వే అక్షరాలతో పేరు కలిగినటువంటి వారు Be careful.
ఓకే.
దీని తర్వాత మళ్ళీ కన్యారాశి, పాపి అక్షరాలతో కలిగినటువంటి వారు.
ఓకే.
అటు పిమ్మట నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్టయితే ధనస్సు.
ఓకే.
ఇట్లా ఇక వీరికైతే ఇప్పుడు మనం చెప్పిన లాస్ట్ ఈ 3 రాసులు 2026 ఆగస్టు తర్వాత మాత్రం ఒక రేంజ్లో వీరి సినిమా ఉంటుంది, మామూలుగా ఉండదు.
ఓకే.
సో 26 కాదు, 26 ఎండింగ్ 27 కూడా చెప్పేసినాను ఇలా.
Okay.
కనుక ఇప్పటి నుండే జాగ్రత్తగా ఉండండి ఏది చేసినా అంతే.
ఓకే. ఓకే. Thank you గురుగారు.
మహాదేవ.